హాయ్, హలో ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. ఇది 2015 Innova G version అండి. ఇది 2015 మోడల్. అంటే కర్ణాటక నుంచి వైట్ బోర్డ్ అయింది. AP 39. Number కూడా ఫ్యాన్సీ నెంబర్ 6444. దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. దీనికి 15 మోడల్ కాబట్టి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. బండికి అయితే ఎటువంటి రిమార్క్ లేదండి, క్వాలిటీ వెహికల్. లెఫ్ట్ సైడ్ చూడండి, ఒరిజినల్ పెయింట్ మీద ఉంటుంది. ఈ బంపర్లు అవి చిన్న చిన్న టచ్లు పడినా కానీ ఒరిజినల్ పెయింట్ మీద ఉంటుంది. టైర్లు కూడా సీట్ టైర్లు అండి. 70-80% ఉంటాయి టైర్లు. G4 అండి ఇది, G4. 1,05,000 తిరిగిందండి వెహికల్ కూడా. షోరూమ్ చెక్ చేసుకుంటామంటే బండి అయితే ఒరిజినల్ వెహికల్. ఇది మన లొకేషన్ వచ్చి కదిరి, National Car Bazaar Kadiri, శ్రీ సత్యసాయి జిల్లా. రైట్ సైడ్ వెహికల్ అయితే ఎటువంటి రిమార్క్ లేదండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్, ఏ పార్ట్ మారలేదు, ఒరిజినల్ పార్ట్స్ మీద ఉంటుంది. 215 అండి. సీట్ కవర్ కూడా కొత్తది, ఇంటీరియర్ చాలా బాగుంటుంది. మళ్ళీ టచ్ స్క్రీన్ ఉంది లోపల. చూడండి బ్యాక్ సైడ్ సీట్లు, కొత్త సీట్ కవర్లు ఇచ్చారండి దీనికి, లెదర్ సీట్ కవర్లు. సీట్ కవర్ కూడా బాగుంటాయి. బండి కూడా ఒరిజినల్ ఉందండి. కావాల్సిన ఫోన్ చేయగలరు. ప్రైస్ విషయానికి వస్తే 9 ల్యాక్స్ చెప్తానండి. 880, 870 వరకు రావచ్చు. బండి మీద ఫైనాన్స్ కూడా లేదు, క్యాష్ బండి. ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉండదండి. ఫోన్ చేయగలరు. National Car Bazaar Kadiri, Kadiri అండి లొకేషన్, సత్యసాయి జిల్లా.